కొమరాడ మండలం ఈరోజు మాదలింగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు గుణతీలేజ్ పంచాయతీ అండాలు బిన్నిడి గ్రామానికి చెందిన మిన్నమ్మ అనే గ్రామం ఆమెకి, అలాగే లక్ష్మి ఎగువకొండ లక్ష్మికి, అలాగే కటకమ్మ తీలేచండి, వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు మాదలింగి పిహెచ్సిలో జూమ్ మీటింగ్ 2 గంటలకు ఉండడంతో వాళ్ళందరూ కూడా ఆటో ఆయా గ్రామాల నుండి ఆటో నుండి వస్తుండగా తులసవలస కెంచీల మధ్యన రెండు ఆటోలు ఢీకోవడంతో ఈరోజు మిన్నమ్మకి తీవ్రంగా గాయాలయ్యేవి. అలాగే లక్ష్మికి కటకమ్మకి వీళ్ళిద్దరికి కూడా చిన్న చిన్న గాయాలు అవడంతో కురపాం హాస్పిటల్ చికిత్స డాక్టర్లు అందిస్తున్నారు. ఇలాగే ఇప్పుడు మెరుగైన వైద్యంకి ఎవరైతే మిన్నమ్మ ఉన్నారో ఆమెకు తలకు తీవ్రమైన గాయాలు, అలాగే ఎడమ చేయి గాయాలు అవడంతో పార్వతీపురం జిల్లా కేంద్ర ఆసుపత్రికి 108 మీద పంపించడం జరిగింది. ఏదేమైనా ఈరోజు ఆశా వర్కర్లుకి మెరుగైన వైద్యం ప్రభుత్వం అందించాలి, అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆశా వర్కర్లు ఈరోజు పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయింది. దీనివల్ల ప్రతిరోజు కూడా మీటింగ్లతో వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఇలాగ యాక్సిడెంట్ జరగడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి వెంటనే ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించి అన్ని విధాలుగా ఆశా వర్కర్లని ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.